ఈ ముఖ్య గమనిక చదవండి. మీ కోళ్ళని సేలుకు పెట్టాలి అని అంటే పూర్తి వివరాలతో నా నెంబర్కు వాట్సాప్ చేయగలరు. కొత్తగా మన వీడియో ఎవరు చూస్తున్నారో ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, 100% లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మన వీడియో ప్రమోట్ అవుతుంది. మీరు తీసుకోకపోయినా కూడా వేరే వాళ్ళు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది ఒకటి గమనించగలరు చూసే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా. బ్రదర్ గారి అడ్రస్ చూసుకుంటే కొత్తకోట, వనపర్తి డిస్టిక్, తెలంగాణగా చెప్పారండి. దీని హైట్ విషయానికి వచ్చేస్తే 22గా చెప్పారు. బరువు విషయానికి వచ్చేస్తే 3 కేజీలన్నర ఉంటుందని చెప్పేసి చెప్పడం జరిగిందండి. ఏజ్ విషయానికి వచ్చేస్తే 14 నెలలుగా చెప్పారు. ఒరిజినల్ పెరు అబ్రాస్, నల్లకట్టు అబ్రాస్ అని చెప్పేసి చెప్పడం జరిగిందండి. బ్రీడింగ్ క్వాలిటీ బాగుంటుంది. బ్రీడింగ్ పర్పస్లో వేసుకుంటే చాలా బాగుంటుంది. అవుట్పుట్ కూడా బాగొస్తుంది అని చెప్పేసి చెప్పడం జరిగిందండి. దీని కాస్ట్ విషయానికి వచ్చేస్తే 25,000గా చెప్పారండి. మీకు కావాలి, కన్ఫామ్గా మేము తీసుకోగలుగుతాం అనుకుంటే ఆ బ్రదర్ గారి నెంబర్ నేను డిస్ప్లేలో ఇస్తాను. కన్ఫామ్గా రేటుకు ఓకే అనుకుంటేనే కాల్ చేయండి. టైం పాస్కి మాత్రం ఎవరు కాల్ చేయమాకండి అని చెప్పేసి ఆ బ్రదర్ మరీ మరీగా చెప్పడం జరిగిందండి. మీరు అయినా కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి, చాలా అంటే చాలా అమౌంట్, భారీ ఎత్తున అమౌంట్. ఈ వీడియోలోనే కాదు ఏ వీడియోలోనే కూడా చాలామంది కాస్ట్ హెవీగా చెప్తున్నారు కాబట్టి ఒక్కసారి ఆలోచించండి, ఎవరైనా కూడా ఆలోచించండి. ఎందుకు అని అంటే వీడియో కాల్ చేసి ఆ బ్రదర్ గారి ప్రూఫ్స్ ఏయో ఒకటి తీసుకోండి. నేను ఇంత క్లారిటీగా మీ గురించి నేను ఆలోచించి మీ గురించి చెప్తుంటే ఒక బ్రదర్ గారు సోది సోది చెప్తున్నారని చెప్పేసి అంటున్నాడు. ఆయనే కాదు కదా, ఒక్కసారి ఆయన మోసపోతే దాని విలువ ఏంది, దాని బాధ ఏందని చెప్పేసి ఆ బ్రదర్కి అర్థమైద్ది. ఆ బ్రదర్కి ఏముంది, ఉత్తగా వీడియో చూస్తున్నాడు, వదిలేస్తున్నాడు. నాకు కాల్ చేస్తున్నారు కాబట్టి ఆ ప్రాబ్లం నేను ఫేస్ చేశా కాబట్టి మీరు కూడా ఆ ప్రాబ్లం ఫేస్ చేయొద్దని చెప్పేసి నేను క్లారిటీగా చెప్తున్నా. ఇవన్నీ నేను పట్టించుకోను, కానీ బ్యాడ్ కామెంట్స్ పెట్టడం కొద్దిగా ఆఫ్ చేసేయండి గురు, కొద్దిగా ఆలోచించండి. మన అందరి కోసం నేను ఈ వీడియో చేస్తున్నా, మళ్ళీ క్లారిటీ కోసం మీకు వీలు ఉండాలని చెప్పేసి నేను క్లారిటీ చెప్తున్నా. ఇది ఒకటి గమనించగలరు. మీ కోసం కూడా సేల్ పర్పస్లో వీడియోలు పెట్టాలి అని అంటే ఈ బ్రదర్ గారు ఎలా వీడియో క్లారిటీగా తీసి పెట్టారో అలా వీడియో క్లారిటీగా తీసి పెట్టండి. 100% సేల్ చేద్దాము, రీజనబుల్ ప్రైస్లో పెట్టండి. ఇది ఒకటి గమనించగలరు. Please subscribe to my channel. Okay, thank you. డిస్ప్లేలో కనపడుతున్న టు టాప్ క్వాలిటీ సేతువ పెట్ట కన్నె పెట్టగా చెప్పారండి. ఇది కూడా ఆ బ్రదర్ గారి సేల్కు పెట్టడం జరిగిందండి. దీని ఏజ్ విషయానికి వచ్చేస్తే 7 నెలలుగా చెప్పారండి. హైట్ విషయానికి వచ్చేస్తే 20 ఉంటుందని చెప్పేసి చెప్పడం జరిగిందండి. దీని బరువు విషయానికి వచ్చేస్తే కేజీన్నరగా ఉందని చెప్పేసి చెప్పడం జరిగిందండి. దీని ధర విషయానికి వచ్చేస్తే 3,500గా చెప్పారండి. బ్రదర్ గారు ఈ 2 పుంజులు ఒక పెట్ట బల్క్ సేల్ మీద తీసుకుంటారు. ఏమైనా డిస్కౌంట్ ఉంటుందో లేదో ఒకసారి కాల్ చేసి అడగండి. నేను బ్రదర్ గారి డీటెయిల్స్ మొత్తం మీకు చెప్పాను. మీకు కావాలి అనుకుంటే మళ్ళీ బ్రదర్ గారి నెంబర్ మళ్ళీ ఈ వీడియోలు కూడా ఇస్తాను. కన్ఫామ్గా తీసుకుంటామంటేనే కాల్ చేయండి. టైం పాస్కి మాత్రం ఎవరు కాల్ చేయమాకండి. చాలామంది చూస్తున్నారు కానీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదు. సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కొద్దిగా సపోర్ట్ చేయండి. Okay, thank you.
డిసిప్లిన్లో కనపడుతున్న టు టాప్ క్వాలిటీ అబ్రాస్ పుంజు వచ్చేసి ఒక బ్రదర్ గారు సేల్కు పెట్టడం జరిగిందండి. దీని హైట్ విషయానికి వచ్చేస్తే 23గా చెప్పారు. బరువు విషయానికి వచ్చేస్తే 4 కేజీలుగా చెప్పారండి. ఏజ్ విషయానికి వచ్చేస్తే 16 నెలలుగా చెప్పారు. దీని ధర విషయానికి వచ్చేస్తే 17,000గా చెప్పారు. డిస్కౌంట్ ఉన్నది అని చెప్పేసి ఆ బ్రదర్ గారు చెప్పడం జరిగిందండి. ట్రాన్స్పోర్ట్ ఎక్కడి దాకైనా చేయగలను, కానీ పాసిబుల్ ఏరియాలకు చేయగలను. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనమని చెప్పేసి చెప్పడం జరిగిందండి. బ్రదర్ గారి అడ్రస్ వచ్చి చూసుకుంటే మంతెన విలేజ్, కాకిపాడు మండలం, కృష్ణా డిస్టిక్గా చెప్పారండి. మీకు ఓకే, ఈ ధరలు ఓకే అనుకుంటే ఈ పుంజు, ఈ బ్రదర్ గారు 3 పుంజులు సేల్కు పెట్టడం జరిగిందండి. ఈ ధరలు ఓకే మేము తీసుకుంటాం అనుకుంటే నేను ఆ బ్రదర్ గారి నెంబర్ డిస్ప్లేలో ఇస్తాను. కన్ఫామ్గా తీసుకుంటామంటేనే కాల్ చేయండి అండి. టైం పాస్కి మాత్రం ఎవరు కాల్ చేయమాకండి. ఈ బ్రదర్ గారు 3 పుంజులు సేల్కు పెట్టాడు కాబట్టి, ఒక పెట్ట సేల్కు పెట్టాడు కాబట్టి నాకు తెలిసి మీరు దగ్గరికి వెళ్ళి చూసి తీసుకోవడం బెటరు. ఎందుకనంటే మీకు పాసిబుల్ అయితే దగ్గరికి వెళ్ళండి. మీకు దూరంగా ఉన్నారు పాసిబుల్ కాదంటే బ్రదర్ గారికి వీడియో కాల్ చేసి పూర్తి డీటెయిల్స్ తీసుకోండి. ఏదన్నా ఒక ప్రూఫ్ అయితే బ్రదర్ మీ దగ్గర ఉండాలి. ఇది ఒకటి గమనించగలరు. Okay, thank you. మళ్ళీ ఆ బ్రదర్ గారే ఈ పుంజు కూడా సేల్కు పెట్టడం జరిగిందండి. దీని కలర్ విషయానికి వచ్చేస్తే కాకి నెమలిగా చెప్పారు. హైట్ విషయానికి వచ్చేస్తే 23 5 సెంటీమీటర్లుగా చెప్పారండి. బరువు విషయానికి వచ్చేస్తే 4 కేజీలన్నరగా ఉంటుందని చెప్పేసి చెప్పడం జరిగిందండి. ఏజ్ విషయానికి వచ్చేస్తే 14 లేదా 15 నెలలు ఉంటుందని చెప్పేసి చెప్పడం జరిగిందండి. దీని ధర విషయానికి వచ్చేస్తే 25,000గా చెప్పారండి. బ్రదర్ గారి అడ్రస్ మొత్తం చెప్పే కదండి. మీకు ఓకే పాసిబుల్ అయితేనే చూసి వెళ్ళి తీసుకుంటానంటే ఓకే, లేకపోతే మీరు వీడియో కాల్ చేసి అడ్వాన్స్ అయినా ఏమైనా పే చేస్తానన్నా నో ప్రాబ్లం. కానీ బ్రదర్ గారి ప్రూఫ్స్ ఏమైనా ఒకటి తీసుకోండి. ఇది ఒకటి గమనించండి. చూసే ప్రతి ఒక్కరు కూడా వీడియో లాస్ట్ వరకు చూడండి. ఎందుకు చెప్తున్నా, దేనికి చెప్తున్నానని చెప్పేసి మీకు కూడా క్లారిటీ వస్తుంది. మీ కులం కూడా సేల్ పర్పస్లో పెట్టాలంటే ఈ బ్రదర్ గారు ఎలా పెట్టారో మీరు కూడా అలా పెట్టండి. Okay, thank you.